Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి ఈ మర్మరాలు మనకి ఎప్పుడైనా ఎక్కడైనా జర్నీకి పోయినప్పుడు కానీ, లేక పిల్లలు సాయంకాలం టైం స్నాక్స్ పెట్టడానికైనా, ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడైనా కూడా ఇలాగ చేసి పెట్టవచ్చు. మనకి ఇక్కడ చాలా క్రిస్పీగా గ్రీన్ కలర్లో చేసి చూపిస్తున్నాను మీకు. ఇలాగ మరి మీరు చేయాలనుకుంటే వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇక్కడ పచ్చిమిర్చి అలాగే అల్లము, ఒక చిన్న కట్ట కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇక్కడ మనకి పచ్చిమిర్చి, అల్లము ఇవి వేస్తే, కొత్తిమీర వేస్తే మనకి ఈ మరమరాలు అనేటువంటివి మెత్తగా ఉంటాయి కదా. కానీ ఇలాగ చేస్తే నీకు బాగా క్రిస్పీగా ఉంటాయి. మనకి వారం 10 రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. ఇలాగా మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నూనె వేసుకొని, నూనె ఒక 5 స్పూన్ల వరకు వేసుకున్న చిన్న స్పూన్తో. అలాగే మనకి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి పల్లీలు. నేనైతే ఒక అరకప్పు వేసుకున్నాను. చూడండి, ఇలాగా మనకి ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 3 స్పూన్ల వరకు పుట్నాలు వేసుకుంటున్నా. అలాగే ఇందులోకి చిన్నగా ఉండేటువంటి వెల్లుల్లి, చిన్న సైజు చిన్నగా ఉండాలి. వాటిని కచ్చా పచ్చాగా ఇలాగ దంచుకొని వేసుకుంటే మనకి ఫ్లేవరు బాగా ఉంటుంది, మధ్య మధ్యలో తినడానికి కూడా టేస్ట్ బాగా ఉంటుంది. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. నీకు కలర్ మంచి కలర్ వచ్చేంత వరకు, మంచి వాసన వచ్చేంత వరకు ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకొని ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి క్రిస్పీగా అవే తినాలి, ఎందుకంటే మధ్యలో ఎక్కడైనా నీకు పచ్చిగా ఉందనుకోండి మనకి బొరుగులు చెడిపోతుంది. కాబట్టి మనం పూర్తిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలాగ వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే నూనెలోకే పోపు వేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మసాలా మొత్తం వేసుకోవాలి. వేసుకొని మనకి ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ మొత్తము మనం వేసినటువంటి కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి అందులో ఉండేటువంటి వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మరి కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగ నీకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కలుపుతూ మనం వేయించుకున్నామంటే మనకి అల్లం కూడా బాగా వేగుతుంది, పచ్చిమిర్చి కూడా పచ్చివాసన లేకుండా మనకి మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసేస్తాను. మొత్తం మనకి ఎంత పడుతుందో అంత వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒక్కసారిగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మనం ఇంకా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసుకోవచ్చు.
మీరు కావాలనుకుంటే ఇలాగే బొరుగులు ఇందులోకే వేసుకొని మనం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకేసారి కలుపుకుంటూ వేయించుకోవచ్చు బొరుగుల్ని. అప్పుడు మనకి క్రిస్పీగా అవుతాయి. కానీ నేనైతే ఇక్కడ స్టవ్ ఆపేసుకొని పక్కనే వేరే గిన్నెలోకి కలుపుకుంటున్నాను బొరుగులు. ఇది ప్యాకెట్ కాబట్టి ఇందులో ఏమీ ఉండవు, అలాగే అందుకోసమే డైరెక్ట్గా వేసేసుకుంటున్నా. చూడండి, ఇవి చూడడానికి మనం ఫస్ట్లో ఇప్పుడు క్రిస్పీగానే ఉన్నాయి, కానీ మనం ఇప్పుడు ఈ మసాలా కలపడం మూలంగా కొద్దిగా మెత్తబడతాయి. అందుకోసం మళ్ళీ మనం వాటిని స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ముందు ఇవన్నీ వేసేసి ఒకసారి అన్నీ కలిపేసుకోవాలి. అంతా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి మసాలాని వేసుకోవడమే. ఈ మసాలాని వేసుకొని మనము చేత్తో అంత బాగా బొరుగులకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ వేడిగా ఉందనుకుంటే చల్లారిన తర్వాత ఇలాగా బొరుగులకి మొత్తం మీద గ్రీన్ కలర్ అంతా వచ్చేలాగా మనం నిదానంగా కలుపుకోవాలి. మసాలా అయితే కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగా ఉంటుంది. ఇక్కడ అల్లం ఫ్లేవరు మనకి బొరుగులకి చాలా బాగా ఉంటుంది. డైరెక్ట్గా ఇలాగైనా తీసుకోవచ్చు, లేదా ఇందులోకి మీరు మిక్చరు అలాంటివైనా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలాగా అన్నీ కలిపేసిన తర్వాత వీటిని నేను కొద్ది కొద్దిగా వేసుకొని మరి ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నా. లేదంటే ఇవి మెత్తగా ఉన్నాయి, మనకి కొద్దిగా మెత్తగా అయిపోయినా కాబట్టి అందుకోసమని మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనము ఇలాగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మనం వేయించుకున్నామంటే క్రిస్పీగా రెడీ అయిపోతాయి. మనం వారం 10 రోజులైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. వీటిలోకి మీరు కావాలనుకుంటే ఉల్లిపాయ, టమోటా అన్నీ వేసుకొని కూడా మనం తీసుకోవచ్చు. మనం ఇలాగ రెడీ చేసుకున్నామంటే పిల్లలకైనా లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా మనము అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు ఇలాగా. లేదా చేసి పెట్టుకుంటే మనము వచ్చిన వాళ్ళకి వెంటనే మనం సర్వ్ చేసుకోవచ్చు. వేయించిన తర్వాత మీకు చూడండి ఇలాగా క్రిస్పీగా వచ్చేసినాయి. మరి నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ రూపంలో అందుతుంది. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీరు లైక్ చేయడం మూలంగా మరింత మందికి చేరేటువంటి అవకాశం ఉంటుంది.